హరిహర వీరమల్లు రిలీజ్కి సంబంధించిన అంశంలో పవన్ కళ్యాణ్ గారు చాలా కాన్సన్ట్రేషన్ చేసి ముందుకెళ్ళిన పరిస్థితులు మనం చూసాం.
అవును.
అదేవిధంగా ప్రకటనలో కూడా ఆయన ఏ రెమ్యూనరేషన్ కూడా తీసుకోలేనిదే తీసుకోలేదు అనేదే చూసాం మనం.
హ్మ్. అవును.
ఒకటి రెండు మీటింగుల్లో రెమ్యూనరేషన్కి సంబంధించి, ఇంటర్వ్యూలకు సంబంధించి వాటిలో కూడా తన యొక్క రాత అంటే రెమ్యూనరేషన్ సంబంధించిన అంశాలు ఆ విధంగా ముందుకు పోతుంది అనే వ్యాఖ్య కూడా ఆయన చేసిన పరిస్థితి మనం చూడాలి.
హ్మ్. అవును. అవును.
అయితే హరిహర వీరమల్లు సంబంధించిన అంశంలో నేను నా వ్యక్తిగతంగా నేనైతే భావించేది పవన్ కళ్యాణ్ గారి మీద సామాజిక దాడి జరుగుతున్నట్టుగా నేను భావిస్తా ఉన్నా.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. ఆ!
సామాజిక దాడి అనే మాట ఎందుకంటా ఉన్నానంటే, ఉప ముఖ్యమంత్రిగా ఒక స్టార్గా, పవర్ స్టార్గా రెండు రాష్ట్రాల్లో ఒక రెండు లక్షల నుంచి ఐదు లక్షల మంది దాకా ఒక రూ ఒక్క లీటర్ డీజిల్ కూడా ఖర్చు కాకుండా
హ్మ్. హ్మ్.
అభిమానులతోటి ఆయన సమావేశాలు, బహిరంగ సభలు లేదా cinema సమావేశాలు ఏర్పాటు చేసుకుని ముందుకు పోయే నాయకుడు పవన్ కళ్యాణ్.
అవును.
అటువంటి వ్యక్తి కంటిన్యూగా ఒక వారం రోజులు హరిహర వీరమల్లుకే కేటాయించటం, అదేవిధంగా హైదరాబాద్లో ఈవెంట్ చేయటం, విజయవాడలో చేయటం, వైజాగ్లో చేయటం, మొత్తంగా చూసినట్టయితే ఒక పక్క ఈవెంటు, మరో పక్క నేషనల్, అదేవిధంగా regional channels, satellite channels, YouTube channels, digital setup వీళ్ళందరికీ, అదేవిధంగా యూట్యూబ్లో, ఫేస్బుక్లో ఉండే ఇన్ఫ్లుయెన్సర్స్, ఇన్స్టాలో ఉండే ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా వాళ్ళకు కూడా సమయం ఇచ్చి వాళ్ళతో కూడా ఇంటరాక్ట్ అయిన పరిస్థితి మనం గమనించాం.
అవును. <clears throat> హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును.
అయితే ఏ విధంగా ఈ విధంగా ఒక పవన్ కళ్యాణ్ లాంటి స్టారు ఈ విధానం కంటిన్యూగా ప్రమోషన్ నేపథ్యంలో కానీ ఏదైతే cinema మీద దాడి, అంతర్గత దాడి కొనసాగిందో దాన్ని ఎదుర్కోవటానికి ఒక స్ట్రాటజీ ప్రకారం మాత్రమే ఆయన ఆ విధమైన కాన్సన్ట్రేషన్ చేశాడు అనేది నేను భావిస్తాను.
హ్మ్. హ్మ్. అవును.